ఎస్సీ గారు, క్వాలిటీ కంట్రోల్ ఎస్సీ గారి గురించి కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుచున్నాం సార్.
సో ఈ రిటైర్మెంట్ టైంలో మనం రిటైర్మెంట్ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మన స్వేచ్ఛకు అనుకూలంగా మలుచుకుని కొనసాగించగలిగితే వాళ్ళు చాలా అదృష్టవంతులని నా అభిప్రాయం. అలాంటి అదృష్టం మన ప్రీతమ రామ్జీ ప్రసాద్ గారికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చాలా అదృష్టవంతులం, ఎందుకంటే we got life as human beings. Human బీయింగ్స్కి అద్భుతమైనటువంటి క్వాలిటీస్ చాలా ఉన్నాయి. మేధస్సు కావచ్చు, ఆలోచన కావచ్చు, ఇట్లా గొప్ప లక్షణాలన్నింటినీ మనం సద్వినియోగం చేసుకుని సమాజ శ్రేయస్సుకు కానీ దోహదపడగలిగితే వారి జీవితాలు ఉన్నతమవుతాయని చెప్పేసి చాలామంది భావించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే మనమంతా కూడా ఆ దిశలో ప్రయత్నం సాగించి సమాజ శ్రేయస్సుకి దోహదపడితే మంచిదని నా అభిప్రాయం. ముఖ్యంగా శ్రీ రామ్జీ ప్రసాద్ గారికి కూడా ఈ డైరెక్షన్లో ఆలోచించి వారి ప్రయత్నాన్ని కొనసాగిస్తారని నా ఆశాభావాన్ని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీ రామ్జీ ప్రసాద్ గారు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. సమాజం పట్ల ఆయనకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన, ఒక కన్సర్న్ అనేది సమాజం గురించి ఎప్పుడు ఆలోచించే వ్యక్తి. అయితే అందుకని చెప్పేసి నేను ఈ మాట రామ్జీ ప్రసాద్ గారికి చెప్పగలిగే సాహసం చేయగలిగాను. శ్రీ రామ్జీ ప్రసాద్ గారికి వారి రిటైర్మెంట్ జీవితం అంతా కూడా శుభప్రదంగా జరగాలని, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ.